ఏపీలో మరికొన్ని నెలల్లో జరగనున్న ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే వైసీపీ పెద్ద ఎత్తున వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లారు. మరొక పక్క టీడీపీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి ఉంది. ఇక బీజేపీ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతుంది ఏంటి అనే విషయాలు తెలిపేందుకు మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kanna lakshmi narayana ఆయన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా అన్ని పార్టీలు కూడా ప్రజల్లోకి వెళ్తున్నాయి, ఇక బీజేపీ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతుంది?
మేము ఆల్రెడీ ప్రజల్లోనే ఉన్నామండి, వెళ్ళబోతాం కదా, మేము ఆల్రెడీ ప్రజల్లోనే ఉన్నాము. నేను అధ్యక్షుడు అయిన వెంటనే అన్ని జిల్లాల పర్యటన ఒకసారి పూర్తి చేసుకున్నాను. రెండోసారి అన్ని పార్లమెంటు నియోజకవర్గాల పర్యటన కూడా పూర్తి చేసుకున్నాను. మూడోసారి బస్ యాత్ర ద్వారా కూడా వెళ్ళాలని ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా అనేక సమస్యల మీద ధర్నాలు చేపట్టాం. మేమైతే ప్రజల్లోనే ఉన్నాం, ప్రజల్లోకి వెళ్ళటం కాదు, ప్రజల్లోనే ఉన్నాము, ప్రజల్లో ఉంటాము.
సార్, ముఖ్యంగా ఏదైతే 70 సంవత్సరాల కాపుల కలని ఈరోజు చంద్రబాబు నాయుడు నిజం చేశారు. ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్న కాపు బిల్లుని కూడా ఒక పక్క పెండింగ్లో ఉన్నప్పటికీ ఇక్కడ కాపులకు రిజర్వేషన్ కల్పించారంటూ కూడా టీడీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి. దాన్ని బీజేపీ నాయకుడిగా, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులుగా మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఆయన ఏ మాట అయితే 2014లో చెప్పాడో, అధికారంలోకి వచ్చిన 6 మాసాల్లోనే కాపులకు రిజర్వేషన్ కల్పిస్తానని చేసుంటే నేను అభినందించేవాడిని. ఇవాళ నరేంద్ర మోడీ గారు అవకాశం కల్పించిన తర్వాత కొన్ని వర్గాల మధ్య నువ్వు చిచ్చుపెట్టి నేను చేశానంటే ఎట్లా? ఇప్పుడు తన సహజం, తన స్వార్థం కోసం మొదటి నుంచి కూడా మాలా మాదిగా వర్గీకరణలో చిచ్చు పెట్టాడు. తర్వాత కాపులు ఏదైతే 14లో కాపు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి మర్చిపోయి మళ్ళీ ముద్రగడ పద్మనాభం బయటకు వచ్చిన తర్వాత కమిషన్ వేసి బీసీలు కాపుల మధ్య చిచ్చు పెట్టాడు. బీసీలని కాపుల మీద రెచ్చగొట్టి ఎగదోలాడు. ఆ తర్వాత మళ్ళా ఇవాళ అగ్రవర్ణాలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత అగ్రవర్ణాల మధ్య చిచ్చు పెట్టాడు తన స్వార్థం కోసం. తను కనుక నిజంగా కనుక చిత్తశుద్ధి ఉంటే 2014లో తను ఏ ఏ కులాలకైతే రిజర్వేషన్ కల్పిస్తానని ప్రామిస్ చేశాడో అవి ఫుల్ఫిల్ చేసుంటే నిన్న క్యాబినెట్లో మొత్తం కూడా నేను అప్రిషియేట్ చేస్తుండేవాడిని. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక అవకాశం, సువర్ణావకాశం కల్పిస్తే దాంట్లో చీలిక పెట్టాలని చేసినటువంటి ప్రయత్నమే తప్ప నీకు చిత్తశుద్ధి లేదు, నిన్ను కాపులు నమ్ముతారని చెప్పేసి నువ్వు అనుకోబాకు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత కాపుల్ని చూసినటువంటి చిన్న చూపు కావచ్చు, కాపుల్ని అవమానపరిచిన పరిస్థితి కావచ్చు, కాపుల్ని మీరు మాట్లాడినటువంటి భాష కావచ్చు, అలగా జనం అని మాట్లాడినారు.
మాట్లాడినటువంటి భాష కావచ్చు, మళ్ళీ రేపు ఏదో ఒక పేరుతో మభ్యపెట్టి ఓట్లు దండుకొని ఇవాళ అలగా జనం అన్నటువంటి వాడు రేపు ఇంకేమైనా అనేటువంటి పరిస్థితి ఉంది. ఇవంతా కూడా కాపులు గమనిస్తానే ఉన్నారు, గమనించట్లేదని అనుకోబాకండి. మీరు చేసేటువంటి ఈ నక్క వినయాలు, నక్క జిత్తులు ప్రజలు మళ్ళీ మోసపోతారని మీరు భ్రమిస్తే అది భ్రమ.
ముఖ్యంగా ఏపీకి రావడానికి ఏపీలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించిన వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని మోడీ ఏపీకి రాలేకపోతున్నారు, మోడీకి ఉన్న వ్యతిరేకతకు భయపడుతున్నారంటూ కూడా టీడీపీ నాయకులు ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
మోడీ పట్ల వ్యతిరేకత ఉంది అని చంద్రబాబు నాయుడు చెప్పాల్సింది తప్ప ప్రజలు చెప్పట్లేదు. మేము ఇంటింటికి బీజేపీకి తిరిగిన రోజున మమ్మల్ని కానీ మా కార్యకర్తలను కానీ ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు అనేటువంటిది మేము బీజేపీ ఇంటింటికి బీజేపీ ఒక నెల రోజుల కార్యక్రమం నిర్వహించి చూపించాం. 18వ తారీఖు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చేళ్ళారు, నిన్న నితిన్ గడ్కరీ గారు వచ్చేళ్ళారు. నితిన్ గడ్కరీ గారు వచ్చిన మీటింగ్లో తెలుగుదేశం మంత్రి అయ్యన్న పాత్రుడు ఈ రాష్ట్రానికి కేంద్రం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇస్తుంది, మనం కేంద్రానికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పేసి కేంద్ర మంత్రి నిన్న డయాస్ మీద మాట్లాడినటువంటి మాట మనం మర్చిపోలేనట్టు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏది మాట్లాడినా అబద్ధమే కాబట్టి చంద్రబాబు నాయుడు మాట్లాడే ఏ మాట కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒక్కటి కూడా అతనికి నిజం చెప్పడం చేత కాదు. తెల్లవారు లేస్తే మోసం, అబద్ధాలు, అవినీతి తప్ప తను ఇంకోటి మాట్లాడు కాబట్టి చంద్రబాబు నాయుడు మాటల గురించి అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా సీరియస్గా తీసుకుంటున్నారని నేను అనుకోవట్లే.
సార్, ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ అదేవిధంగా టీడీపీ కలిసి వెళ్తే ప్రజలు చిత్తుగా ఓడించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏపీలో వెళ్తే ఏపీ ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది, దాన్ని బీజేపీ ఏ విధంగా చూస్తుంది?
అంటే ఇక్కడ నేను అనుకోవటం కాంగ్రెస్ను చంద్రబాబు నాయుడు కలిసి వెళ్తే ప్రజలు వ్యతిరేకంగా తీసుకున్నారని నేను అనుకోవట్లే. చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి వ్యతిరేకత అది కాంగ్రెస్కి కూడా కొట్టింది, అంతేగాని వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిన దానివల్ల ఓడిపోయారు అనేటువంటిది కాదు. చంద్రబాబు నాయుడు మీద ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందా అనేటువంటిది తెలంగాణ ఎన్నికలు నిరూపించినాయి. అంతేగాని అదేదో వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిన దానివల్ల వ్యతిరేకత వచ్చిందని కాదు. చంద్రబాబు నాయుడు మీద ఉన్న వ్యతిరేకతే కాంగ్రెస్ కూడా అక్కడ ఇబ్బంది కలిగించింది.
ముఖ్యంగా బీజేపీ నుంచి ఒక్కొక్క నాయకులు కూడా బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకని బీజేపీ ఏపీలో బలహీన పడుతున్నట్టు కూడా టీడీపీ కానీ మిగతా పార్టీలు కానీ చెప్తున్న పరిస్థితి. బీజేపీని ఎందుకు బలోపేతం చేయలేకపోతున్నారు? పెద్ద ఎత్తున మీ వైపు వలసలు ఎందుకు రావటం లేదు?
రోజుకు మా పార్టీలో కొన్ని వందల మంది చేరుతున్నారు. ఇప్పుడు కూడా నేను వచ్చేటప్పుడు కూడా 2014లో సమైక్యాంధ్ర పార్టీ తరపున పోటీ చేసిన అమ్మాయి పేరేంటి, అమ్మాయి పార్టీలో చేరింది, చేర్చుకొని వచ్చాను. నిన్న రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా ఒక 50 మంది చేరారు. గుంటూరు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు చేరారు. ఈ మధ్యలో మా దగ్గరకు వచ్చి కొన్ని వందల మంది చేరుతున్నారు. ఒకళ్ళిద్దరు స్వార్థంతోనో లేకపోతే వాళ్ళు ఆశించినటువంటి పదవులు రాలేదనే దాని మీద వెళ్తున్నారు. ఎన్నికల సమయం దగ్గర పడేకుంది ఈ చేరికలు బయటికి వెళ్ళటం అనేది సహజం.
ముఖ్యంగా మోడీ పర్యటన ఏపీలో ఎప్పుడు ఉండబోతుంది? మోడీ పర్యటనకు సంబంధించి మోడీ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఏమైనా ఈ విభజన హామీలకు సంబంధించి కానీ ఏది పూర్తి స్థాయిలో అమలు చేయలేదంటూ కూడా టీడీపీ చెప్తున్న పరిస్థితి, వాటికి సంబంధించి క్లారిటీ ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది?
విభజనకు సంబంధించినటువంటి హామీలు పూర్తిగా నెరవేర్చినారు. చట్టంలో 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పటికీ కూడా 5 సంవత్సరాల్లోనే చట్టంలో పెట్టిన అంశాలు మొత్తాన్ని కూడా పూర్తి చేసినారు. ఇక పరిశీలించాల్సినటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో రైల్వే జోన్ కానీ, మీకు దుగ్గరాజపట్నం పోర్టు కానీ, లేకపోతే కడప స్టీల్ ప్లాంట్ కానీ, దుగ్గరాజపట్నం పోర్టు విషయంలో కానీ కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరించట్లేదు. కేంద్ర ప్రభుత్వం అనేక మార్లు రిమైండర్స్ రాసినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా నేను మొన్న కడపలో చూపించాను. 20వ తారీఖు జరిగిన 7వ టాస్క్ ఫోర్స్ మీటింగ్ యొక్క మినిట్స్, దాంట్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా తొందరలో మైన్స్కి సంబంధించినటువంటిది క్లారిటీ ఇవ్వాలి అనేటువంటిది దాంట్లో ఉంది అంటే. అందుకని ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు రాకుండా చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నాడు, కానీ కేంద్ర ప్రభుత్వం అయితే చేస్తుంది. ఇంకా 5 సంవత్సరాల సమయం ఉంది. 5 సంవత్సరాల్లోనే చట్టంలో పెట్టిన అంశాలు మొత్తం పూర్తి చేసాం. పరిశీలించాల్సినటువంటి అంశాలు కూడా పరిశీలన కాదు, ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతా ఉంది. ఇంకొక 5 సంవత్సరాల సమయం ఉంది, ఖచ్చితంగా చేస్తారు. అంతే తప్ప ఇన్ని కార్యక్రమాలు చేసి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ఎందుకు జరుగుతుంది? నిన్న నితిన్ గడ్కరీ గారు ప్రాజెక్టు వారీగా చదివినారు. ఆయన ఒక్క పోర్ట్ఫోలియోలోనే 3 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చామని. తెలుగుదేశం ఎంపీ ఉన్నాడు డ్యాన్స్ మీద, తెలుగుదేశం మంత్రి ఉన్నాడు, తెలుగుదేశం మంత్రి కూడా నితిన్ గడ్కరీ గారు ఈ రాష్ట్రానికి చాలా చేశారు, మేము ధన్యవాదాలు చెబుతున్నామని చెప్పేసి చెప్పినారు, డయాస్ మీద చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా నిజం మాట్లాడటం చేత కాదు కాబట్టి చంద్రబాబు నాయుడు మాట్లాడే ఏ మాట కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఏపీకి పెద్ద ఎత్తున కేంద్రం నిధులు విడుదల చేస్తుంది, ముఖ్యంగా విభజన హామీలన్నీ కూడా అమలు చేసింది. అదేవిధంగా ఏపీలో కూడా బీజేపీ బలోపేతం అవుతుంది. కొంతమంది స్వార్థంతో వాళ్ళకి ఆశించిన పదవులు రాకపోవడం వల్ల పార్టీ వీడుతున్నారు తప్ప పార్టీ పూర్తి స్థాయిలో బలంగా ఉందంటూ కూడా ఇటు రాష్ట్ర అధ్యక్షులు kanna lakshmi narayana చెప్తున్న పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున త్వరలోనే ప్రజల్లో కూడా వెళ్ళబోతున్నామంటూ కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ విలియంతో నరేంద్ర, Prime9 News, Vijayawada.